డెబ్బై తొమ్మిదవ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా అనంతపురం స్థానిక పోలీస్ పెరేడ్ మైదానంలో ప్రభుత్వ శాఖలు ఏర్పాటు చేసిన స్టాళ్లు, శకటాల ప్రదర్శన ప్రజలను బాగా ఆకట్టుకున్నాయి. ఈ స్టాళ్లను మంత్రి Payyavula Keshav, M L A Daggubati Venkateswara Prasad, M P Ambika Lakshminarayana, incharge జిల్లా కలెక్టర్ శివనారాయణ శర్మ తదితరులు సందర్శించారు. ఈ స్టాళ్లలో ఏపీ ఎస్పీడీసీఎల్, వ్యవసాయ, I C D S, A P M I P, horticulture, S C, S T, B C, minority సంక్షేమ శాఖలు, అటవీశాఖ, మెప్మా సెర్ఫ్, డిఆర్డీఏ, వెలుగు, చేనేత జౌళి, మత్స్యశాఖ, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వంటివి తమ తమ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజలకు అవగాహన కల్పించాయి. శకటాల ప్రదర్శనలో మొదటి బహుమతి అనంతపురం నగరపాలక సంస్థకు లభించింది. రెండవ బహుమతి గృహ నిర్మాణ శాఖకు, మూడవ బహుమతి జిల్లా వైద్య ఆరోగ్య శాఖకు దక్కాయి.